సాధారణంగా ప్రజలు ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు ఆ సమస్యను ఎలా అధిగమించాలో వారు ఒకరినొకరు సలహాలు ఇచ్చుకోవడం, పుచ్చుకోవడం చేస్తుంటారు. అయితే కొందరు అడగకుండానే సలహాలు ఇస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తుల వ్యక్తిత్వం, వారి స్వభావం చాలా బాగుంటుంది. వారు నిజమైన హృదయంతో ప్రతి ఒక్కరికి సహాయం చేస్తుంటారు. అలాంటి వారి వద్దకు ప్రజలు సలహా, సహాయం కోసం వస్తారు. కానీ ఒక్కోసారి సలహాలు ఇచ్చేవారు కూడా ఇరుక్కుపోతుంటారు. ఎందుకంటే ఈ లోకంలో కొంతమంది సలహాలు అడిగేవారు ఉంటారు. కానీ పని సరిగ్గా జరగకపోతే, వారు అందులో విఫలమైతే వారికి సలహా ఇచ్చే వ్యక్తినే నానా మాటలు అంటుంటారు.
అందుకే కొంతమందికి సలహా ఇవ్వడం మానుకోవాలి. ఇలాంటి వ్యక్తులకు సలహా ఇవ్వడానికి ఎప్పుడూ కూడా ముందుకు రాకూడదు. మరి ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకోండి. ఒక వ్యక్తి చాలా అత్యాశతో ఉంటే అలాంటి వారికి సలహా ఇవ్వకుండా ఉండాలి. తప్పుడు వ్యక్తికి సలహా ఇవ్వడానికి వెళితే మీరే ఇబ్బందుల్లో పడతారు. అత్యాశపరులు తమ స్వలాభం చూసి ఏ పనైనా చేయడానికి ముందుకు వస్తారు. అలాంటి వారికి దూరంగా ఉండటమే మేలు. చిన్న విషయాలకే ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ అవమానించేవారు, అలాంటి వారికి ఎప్పుడూ సలహాలు ఇవ్వకూడదు. మీరు వారికి సలహాలు ఇవ్వడం లేదని, ఏ పని చేయకుండా ఆపేస్తున్నారని వారు భావిస్తుంటారు. ఇలాంటి అనుమానాస్పద వ్యక్తులు త్వరలో మిమ్మల్ని తమ శత్రువుగా భావిస్తుంటారు. ఎవరి సాంగత్యం చెడ్డది అనే విషయాన్ని గ్రహించండి. మంచి స్నేహితులు లేని వ్యక్తులకు మీరు సలహా ఇస్తే వారు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు ఎంత సరైన సానుకూల సలహా ఇచ్చినా వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు ప్రతి విషయంలోనూ వారికి అంతరాయం కలిగించారని వారు భావిస్తారు. మీరు ఏం చేసినా కూడా వారు తప్పుగానే అర్థం చేసుకుంటారు. పొరపాటున కూడా అహంకారి అయిన వ్యక్తులకు సలహా ఇవ్వకూడదు. అహంకారం ఉన్నవారు అందరి ముందు తమను తాము ఉత్తములుగా భావిస్తారు. అలాంటి వారు ఖచ్చితంగా మీ సలహాను పట్టించుకోరు. వారు తమను తాము సరైనదిగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు ఏదైనా సమస్యపై వారికి సలహా ఇవ్వడానికి వెళితే మీరు తప్పు అని నిరూపించడానికి మొగ్గు చూపుతారు.